Hello friends, welcome to our channel M S vlog Telugu. ఇది చూడండి ఫ్రెండ్స్, మన పొలంలో అయితే పల్లీలు వేసినాం కదా, మొత్తానికైతే మొలకలు అయితే బాగానే వచ్చినాయి. ట్విస్ట్ ఏంటంటే ఒక దగ్గర అయితే మొలకలు వచ్చినాయి, ఒక దగ్గర అయితే మొలకలు రావట్లేదు. ఎర్లీ మార్నింగ్ ఫాగ్ చూడండి ఏ విధంగా ఉంది, మొలకలు వస్తున్నాయి, వచ్చినాయి ఆల్రెడీ. ఇది చూడండి ఎట్లా వస్తుంది, భూమిలో నుంచి చొచ్చుకొని వస్తుంది ఇది కదా. పొలంలో బాగానే వచ్చినాయి కానీ ఫ్రెండ్స్ ఇదంతా బాగానే వచ్చింది మొత్తం. ఇక్కడ నుంచి ఇక్కడ లాస్ట్ వరకు బాగానే ఉంది మొత్తం. తువ్వ పొలంలో అంటే ఇసుకలాగా ఉంది పొలము, తువ్వ అంటారు దాన్ని మా సైడు. అక్కడైతే మొత్తం బాగానే వచ్చినాయి. కానీ ఇగో ఇక్కడ ఒక సైడ్ ఎర్రగడ్డ మొత్తం, అంటే ఎర్ర పొలం మొత్తం అనేది, ఎర్ర పొలంలో అనేది మొక్కలు ఇంకా రావట్లేదు ఫ్రెండ్స్. ఏం చేయాలో అర్థమవుతలేదు. నీకు చూడండి అసలు ఇందులో దానికన్నా ఫస్ట్ ఇదే పదును ఆరిపోతుందని దీనిలోనే ఫస్ట్ వేసినాం, అయినా దీనిలో అసలు ఇంకా మొలకలు రావట్లేదు. అదే స్పీడ్ వచ్చేసింది. ఉసుక పొలం అంటారు దాన్ని. ఏవో ఇంకా మొలకలు రావట్లేదు. వాటర్ పెట్టాలా లేకుంటే మళ్ళీ వేయాలా ఏమనేది అర్థం కావట్లేదు. వాటర్ అయితే పెట్టాలి ఖచ్చితంగా, వాటర్ సరిపోక రావట్లేదు అని నాకు అనిపిస్తుంది. ఈరోజైనా వాటర్ అయినా పెట్టాలి. ఇగో అసలు మొలకలే కనిపిస్తలేదు, ఎక్కడో ఒక దగ్గర కనిపిస్తుంది. ఏం చేయాలో అర్థమవుతలేదు. చేసేది ఏం లేదు, ఇంక ఈరోజు వాటర్ పెట్టేసుకోవాల్సిందే దీనికి. మొన్న టూ డేస్ బ్యాక్ వర్షం పడింది కానీ పెద్దగా పడలేదు ఇక్కడ. ఇక్కడ పెద్దగా పడితే బాగానే ఉంటుండే, వస్తున్నానేమో. కానీ దీనికి వాటర్ పెట్టాలి ఖచ్చితంగా, లేకపోతే మొలవదు కష్టం. వాటర్ అయితే ఖచ్చితంగా పెట్టాల్సింది. మొత్తం ఫాగ్ ఫాగ్ మంచు మంచు ఉంది, ఎర్లీ మార్నింగ్ కదా, మొత్తం మంచు మంచు ఉంది. కానీ ఇదే మొల మొల
ఏమిటండి మీరు మాట్లాడే?
ఏం ఇంకా మొలకలు అనేది రావట్లేదు, ఏం చేయాలో అర్థమవుతలేదు.
బే, ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ కానీ మెంటల్ కానీ స్ట్రెయిన్.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంత నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్, ఉంటాను మరి. All of you good morning.